హలో అందరికీ, ఇది వచ్చేసి పెద్ద గోళం అనమాట. దీన్ని వచ్చేసి నేను అస్సలు యూస్ చేయను, పక్కన పెట్టేసున్నా. సర్దడంలో ఇది బయటపడింది. ఇంత నల్లగా ఉంది కదా, కొంచెం క్లీన్ చేసి పెట్టేద్దామని దించాను. చూసారు కదా ఎంత నల్లగా ఎంత స్ట్రాంగ్గా జిడ్డుగా పట్టేసిందో. మేము ఇంట్లో ఇద్దరమే ఉండడం వల్ల ఇది వాడకుండా పక్కన పెట్టేశాను అనమాట. చూడండి ఎంత నల్లగా ఉందో. దీన్ని క్లీన్ చేయాలంటే ఫస్ట్ ఒక కప్పులోకి ఇది వచ్చేసి లెమన్ పౌడర్ అండి. మనం దినుసులు తీసుకుంటాం కదా మామూలు కిరాణా కొట్లల్లో, వాటిల్లో ఎక్కడైనా ఇస్తారు. ఇది వచ్చేసి బేకింగ్ పౌడరు. తర్వాత రాళ్ళుప్పు కొంచెం తీసుకుంటున్నాను. తర్వాత మనం గిన్నెలు వాష్ చేసుకుంటాం కదా, ఆ లిక్విడ్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఆ సోప్ అయినా ఏదైనా కూడా వేసుకొని కొంచెం మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నామంటే చాలా ఈజీగా క్లీన్ అవుతుంది. లెమన్ పౌడర్ వేయడం వల్ల కొంచెం గట్టిగా నల్లగా ఉంటాయి కదా మొండి మరకలు, అలాంటివి కూడా చాలా ఈజీగా క్లీన్ అవుతాయండి. చాలా తక్కువ రేటుకి పెద్ద ప్యాకెట్ అయితే వస్తుంది లెమన్ పౌడర్ అనేది. నార్మల్గా ఇంట్లో వాడే గిన్నెలు ఏవైనా కూడా కొంచెం నల్లగా ఎక్కువ మాడిపోయాయి అనుకోండి, ఈ టిప్నే ఫాలో అవుతాను నేను. ఎలాగో క్లీన్ చేస్తున్నా కదా అనేసి ఒక వీడియో అయితే పెడుతున్నా. మొత్తం డైరెక్ట్గానే చూపిస్తున్నానండి, నేనేం కట్ చేసి కట్ చేసి ఏం చూపించట్లేదు. నిజంగా ఎంత మొండిగా నల్లగా పట్టిన వరకైనా చాలా వరకు నీట్గా క్లీన్ అవుతుందండి. ఇది ఎంత గట్టిగా ఎంత నల్లగా పట్టేసి ఉన్నిందంటే అంత పట్టేసి ఉన్నింది. మనం గిన్నెలు వాష్ చేసుకునే పీచు ఉంటుంది కదా స్టీల్ది, అది తీసుకొని కాసేపు రుద్దేశామంటే నీట్గా పోతుంది. నీట్గా అంటే మొత్తం నీట్గా పోయి వైట్గా అయితే ఏం రాదండి, ఎందుకంటే ఇది ఉన్నింది బ్లాక్ కలరు లోపల వచ్చేసి, కాబట్టి మనకి చుట్టూతా బ్లాక్ ఉంది, మధ్యలో మాత్రమే కలర్ పోయింది. చూడండి ఈ కలర్ పోయిన దగ్గర ఈ విధంగా కనిపిస్తూ ఉంది. నాకైతే చాలా వరకు నీట్గా క్లీన్ అయిపోయింది అనిపించింది. జస్ట్ నేను హ్యాండ్తో ఇట్లా టచ్ చేసినా కూడా చాలా నీట్గా అనిపిస్తుంది. చూడండి ఈ సైడ్స్ అయితే ఎంత జిడ్డుగా ఎల్లోగా పట్టేసి ఉండింది కదా, ఇప్పుడు నీట్గా క్లీన్ అయిపోయింది. ఈ సింపుల్ టిప్ మీకు ఏమైనా యూజ్ అయింది, నచ్చింది అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే ఈ వీడియో షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.